అధ్యాయము లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనము. మరియు ఆయన వారితో ఇట్లా నేను, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితునితో ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదిలిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గముల మార్గములో నా యొద్దకు వచ్చుచున్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపల లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పడుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్పినా. Praise the lord. కింద చక్కగా పదో అధ్యాయం వరకు మీరు చదువుకునే తర్వాత నేను చక్కగా వివరించి చెప్తాను. అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు, ఒక స్నేహితుని దగ్గరికి. ఒక స్నేహితుని దగ్గరికి వచ్చి తనకు ఇంకో స్నేహితుడు ఉంటే ఆ స్నేహితుని నా దగ్గరకు వస్తున్నాడు, అతనికి ఆక ఆహారం లేదు, నీ దగ్గర మూడు రొట్టెలు నాకు బదులిమ్ము, నా పిల్లలు పడుకొని ఉన్నారు, పసిపిల్లలు పడుకొని ఉన్నారు, నువ్వు ఈ రాత్రి వేళ గోల చేయొద్దు, నా పిల్లలు లేస్తారు, వెళ్ళు అన్నాడు. అతను ఏం చేశాడంటే ముమ్మారు బ్రతిమలాడుతున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు, అడుక్కుంటున్నాడు, నాకు సహాయం చెయ్యి, సహాయం చెయ్యి అని. సహాయం చేయమని అడుగుతూనే ఉన్నాడు, విడిచిపెట్టాడు. అయితే ఆ సహాయం తన ద్వారాగా పొందుకొనెను. నా స్నేహితుడు అంటే ఎవరు? మన స్నేహితుడు ఎవరండి? యేసయ్య. Praise the lord, హల్లెలూయా. దాని కింద మాట అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి నిశ్చలముగా ఇస్తాను. ఈ రోజున నువ్వు ఎవరిని అడుగుతున్నావు? నీవు మనుషుని అడుగుతున్నావా? మనుషుని అడుగుతున్నావా? నాకు ఆ సహాయం చెయ్యి, ఈ సహాయం చెయ్యి, నాకు లక్ష రూపాయలు, నాకు పదివేలు అని నువ్వు సహాయం చేయమని నువ్వు అడుగుతున్నావా? మనుషులను కాదు నువ్వు అడగాల్సింది, నా ప్రభువుని నువ్వు అడుగుడి మీకు ఇవ్వబడును. Praise the lord. నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేసి ప్రభు దగ్గర నువ్వు మొరపెట్టి అడిగిన ఎడల నా దేవుడు నీకు సహాయము ఇస్తాడు. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. అడగకుండానే, ప్రభు దగ్గర మొరపెట్టకుండానే నీవు ఆ మనుషుల దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నావు అనుకో, దేవుడి సహాయం నీకు ఎలా వచ్చింది? ఎందుకంటే నా దగ్గర నా మీద ఆధారపడలేదు కదా, నా దగ్గర అడగలేదు కదా, కనుక వెళ్ళని, అంతవరకు వెళ్తుందో వెళ్ళని అని దేవుడు కూడా వదిలేస్తాడు.
ఎంత దూరం వెళ్తుందో వెళ్ళని అని దేవుడు కూడా ఏం చేస్తాడంటే మౌనంగానే ఉంటాడు. అయ్యుడు దేవుడు. Praise the lord, హల్లెలూయా. నువ్వు తిరుగుతావు, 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 ఎక్కడ కూడా పుట్టదు. ఎందుకు నా జీవితంలోనే జరిగింది, ఎవరి జీవితంలోనే కాదు. ఒక వ్యక్తిని ఇరవై వేల రూపాయలు అడిగాను, బదులు అప్పుగా అడిగాను. ప్రభు దగ్గర నేను అడగల. అడగకుండా ఏం చేశానంటే తెలిసిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. దాదాపు ఇంచుమించు ఇరవై మందిని అడిగాను. ఇరవై వేల రూపాయలు ఒక్కరు కూడా ఇవ్వలే. ఏంది ప్రభా ఇరవై వేలు అడిగితే ఒక్కరు కూడా ఇవ్వలేదు అని చెప్పి అని మనసులో అనుకొని ఇంటికి వచ్చేసి ఇక్కడే అడిగాను ప్రభు దగ్గర, ప్రభు నాకు ఇరవై వేలు అవసరమైంది, నాకు సహాయం చేయి అని చెప్పి ప్రార్థన చేసి గట్టిగా ప్రార్థన చేసుకొని ప్రభు దగ్గర మొరపెట్టి ఆ రాత్రికి ఇంటికి వెళ్ళాను. తెల్లారేసరికి అతనే తీసుకొచ్చి ఇరవై వేలు ఇచ్చాడు. చప్పట్లు కూడా దేవుని నామానికి పరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై వేలు ఆయనే ఇచ్చాడు. నేను ఆ వ్యక్తిని అడగకుండా అడగలా, నేను ఆ వ్యక్తిని అడగల, మరొక వ్యక్తితో అడిగాను కదా, ఆ మనిషి ఇతనితో తెలియపరిచాడంట. ఆ వ్యక్తి ఇరవై వేలు తీసుకొచ్చి నాకు ఇచ్చేసాడు. దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే, నీవు అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి నా తలుపులు ఎప్పుడు తీసి తీయబడి ఉంటాయి, వెతుకువానికి దొరుకుతాయి. నువ్వు వెతకాలి. ఎక్కడ వెతకాలి? ఆయన సన్నిధిలో నువ్వు వెతకాలి. ఆయన సన్నిధిలో వెతికి మొరపెట్టి నువ్వు అడిగిన ఎడలా నిశ్చలముగా ఇస్తానంటున్నాడు నా కృప. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని వాక్యము మీతో మాట్లాడిన ప్రతి మాటయు ఏది కూడా త్రోసివేయక ఆయన సన్నిధిలో మీరు మొరపెట్టండి, అడగండి. ప్రభు కృప మీరందరూ పొందుకుంటారు. Praise the lord, హల్లెలూయా. ఆయన మందిరావరణముకు రండి. ముందు ఈ ఇల్లుని చక్కబెట్టుకోండి. మొదట ఈ ఇల్లుని చక్కబెట్టుకుంటే మిగతా అన్నీ ఇవ్వబడతాయి. దేవుడు దానికి అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. నువ్వు అన్ని పనులు చేస్తా దేవుడి మందిరానికి వచ్చి నువ్వు అడిగావనుకో, ఎలా ఇస్తాడు నీకు? ఇవ్వడు. ఎందుకంటే మొదట నీవు నీ ఇంటిని, నీ గూడు, ఈ గూడు నువ్వు చక్కబెట్టుకొని శుభ్రం చేసుకున్నప్పుడు నువ్వు మందిరానికి వచ్చి అడుగు, నీకు చేయకపోతే అప్పుడు అడుగు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఈ గూడేమో సరి చేసుకోరు, ఈ ఇల్లు ఏమో శుభ్రం చేసుకోరు, ఈ ఇల్లునేమో ఆ, చక్కగా పెయింట్ చేసుకోరు.
Praise the lord, hallelujah. ఈ ఇంటికేమో పెయింట్ వేసుకోరు, పెయింట్ వేసుకోరు, కానీ అది బూజు పట్టిపోవాలి, ఆ దాన్ని మరకలు మరకలుగా ఉండాలి, అది చండాలంగా ఉండాలి ఈ గూడు. కానీ దేవుడి దగ్గర మాత్రం సహాయం కావాలి. ఏమండి, ఎలా ఇస్తాడు దేవుడు? నిన్నేమన్నా నీ దగ్గర నుంచి ఒక కిడ్నీ నాకేమన్నా అడుగుతున్నాడా? ఒక కన్ను తీసి నాకేమన్నా అడుగుతున్నాడా దేవుడు? ఇది బాగు చేసుకోమంటున్నాడుగా. ఇంట్లో బూజు అయితే బాగా అరే రే నడుస్తున్న బూజు తగిన తలకని చెప్పి దాన్ని అయితే శుభ్రం చేస్తారు, కానీ ఈ గూడును మాత్రం శుభ్రం చేసుకోరు. Praise the lord, హల్లెలూయా. మొదట ఈ గూడును శుభ్రం చేసుకోండి, తర్వాత అన్నీ మీకు ఇవ్వబడును. Praise the lord, hallelujah, hallelujah. ఈ కొద్ది వాక్యం మీ హృదయాల్లో నీరు గట్టి ఫలింపు చెయ్యును గాక. ఆమేన్.